కొరమేను చేప fish curry ready. Hi hello, Tayaru Vadina channel, please subscribe, share. కొరమేను చేప వేపుడు రెడీ.
ఇదిగో ఇదే మనం వండబోయే చేప.
కొరమేను చేప ఫ్రై. దీనికి కావలసిన పదార్థాలు: సాల్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, కారం ఒక పెద్ద స్పూను, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, కొంచెం పసుపు, ఒక ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసుకోవాలి మొత్తం ముక్కలకు పట్టేటట్టు. కలిపేసి అట్టు పెట్టుకొని ఓ పావు గంట పాటు, ఒక అరగంట పాటు అట్టు పెట్టుకుంటే బాగా ఉప్పు కారం పడుద్ది వీటికి. ఓ పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నాను. ఇగో ఒక అరగంట సేపు నానబెట్టాను అనమాట, ఉప్పు కారాలన్నీ వేసేసి. ఇప్పుడు బాణీ పెట్టుకొని వెలిగించుకొని, మా గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలి. మూకుడు తడి లేకుండా చూసి కొంచెం పసుపు వేసుకుని ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం నూనె కాగాక వేస్తే బాగుంటుంది, ఇంకా వేడెక్కల. నూనె వేడెక్కాక వేసేసుకోవాలన్నమాట. వేడెక్కకుండా వేసుకుంటే ఇట్లా అంటేస్తుంది. ఆయిల్ కాగాక వేసుకుంటే బాగా వేగుతాయి అన్నమాట.
అంతే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్. ఒక ఐదు నిమిషాలు ఆగితే వెంటనే తిరగేసేయకూడదు. రెండు నిమిషాలు ఆగిన తర్వాత రెండింటి ఐదు నిమిషాలు పట్టింది, తిరగేసుకోవాలి. ఇలా కార్న్ ఫ్లోర్ వేసుకుంటే ఇంక ఇందులోకి దిగదు, ఉప్పు కారం ఏం దిగవు ఫ్రైలోకి. ఉత్త ఆయిల్ ఆయిల్ లాగా ఉండిపోతుంది, అది పకోడీ లెక్క వస్తుంది అనమాట. ఇదైతే ఫ్రై కింద ఉంటుంది. అంతే. ఇలా తిరగేసుకుంటే కొంచెం ఆగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగితే ఎర్రగా వేగిపోతాయి, తీసేసుకుంటాం, అయిపోద్ది అంతే. కొరమేను చేప ఫ్రై. కొరమేను చేప fish curry ready. Hi hello, Tayaru Vadina channel, please subscribe, share. కొరమేను చేప వేపుడు రెడీ.